Welcome to B six news. ఈ రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న పసునాది వసంత నాగరాజుల తనయుడు మహేందర్ కు జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని కోరుకుంటూ తమ్ముళ్ళు అజిత్ సాయి, చక్రి, నానమ్మ తాతయ్య మణమ్మ లక్ష్మయ్య, అమ్మమ్మ తాతయ్య ఆండాలు నరసింహ, అత్తయ్య మామయ్య కుమారస్వామి రాధిక, పిన్ని బాబాయ్ నల్లా లక్ష్మి రాజు, మేనమామ మచ్చగిరి స్పెషల్ విషెస్ తెలుపుతూ చెల్లెలు లాస్య, తేజు, జస్విత, ఉదిత, తమ్ముడు శివప్రసాద్, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. B six news cable T V యాజమాన్యం తరపున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
వేళ్ళు తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు, నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
వర్ధిల్లు వెయ్యేళ్ళు జీవించు నూరేళ్ళు తరించి నీ వాళ్ళు స్మరిస్తూ అయినోళ్ళు, నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.